నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోనే అటుకులతో ఉప్మా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. చాలా ఈజీ ప్రాసెస్, ఎవరైనా ఈజీగా చేసుకునే రెసిపీ. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. బ్యాచిలర్స్తో సైతం అందరూ ఈజీగా చేసుకునే రెసిపీ అండి. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా అలాగే చాలా చాలా బాగా వచ్చింది. మరి ఒకసారి ఈ విధంగా ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. ఈ ఉప్మా కాంబినేషన్ చికెన్ పెట్టాను. మా వాళ్ళకి చికెన్ అంటే ఇష్టము. ఈ ఉప్మా కాంబినేషన్ చికెన్తో తింటున్నారు మా వాళ్ళు అయితే. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా? ఒక బౌల్ తీసుకున్నాను, బౌల్ నిండా అటుకులు తీసుకున్నానండి. ఇవి మనము ఒక ముగ్గురికి ఈజీగా మార్నింగ్ టిఫిన్కు కూడా సరిపోతుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే ఇది మొత్తం కూడా జ ఒక కన్నాల గిన్నెలో వేసి అలాగా జల్లిస్తే కింద డస్ట్ ఉంటే వెళ్ళిపోతుంది. మరి ఈ విధంగా జల్లించిన తర్వాత ఒకసారి కడిగేసుకుందాము. కడిగి ఇలా వడారబెట్టుకోవాలి. వడారబెట్టుకుంటే మనకి చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. మరి ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకుందాము. స్టవ్ వెలిగించుకొని ముందుగా బాండి పెట్టుకున్నాను. ఇది కొంచెం వేడైన తర్వాత నేనైతే ఆయిల్ వేసేసాను. ముందుగానే ఒక నాలుగు కప్పులు ఆయిల్ వేసాను. ఎందుకంటే ఉల్లిపాయ వేస్తున్నాను నేను. మీరు మామూలుగా ఉపవాసం ఉండేవాళ్ళైతే ఉల్లిపాయ స్కిప్ చేసేయండి. మామూలుగా టిఫిన్ మాదిరిగా తినేవాళ్ళైతే బ్రేక్ఫాస్ట్కి అలా ఉల్లిపాయ వేసుకోవచ్చండి. నూనె వేడైన తర్వాత ఒక రెండు మూడు స్పూన్లు పల్లీలు వేసాను. ఒక స్పూన్ అంతా అన్నీ కలిపిన పోపు గింజలు వేసాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు ఒకసారి ఇవి కలుపుకుందాం. అలాగా ఇలా దోరగా వేయించుకోవాలి వీటిని. పల్లీలను అయితే ఒక స్పూన్ అంతా అల్లం తరుగు, ఒక ఇంచు అల్లం తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను అల్లం తరుగు. అది కూడా ఇలా వేయించేసుకోవాలి. ఇక ఉల్లిపాయల విషయానికి వస్తే ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకున్నాను. ఒక పచ్చిమిర్చి తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టి వేసాను. మరి ఉపవాసం ఉండేవారికి ఉల్లిపాయ అయితే వేసుకోకండి. మామూలుగా బ్రేక్ఫాస్ట్కి అయితే ఇలా చేసుకుంటే బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. కొంచెం కరివేపాకు వేసాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత కలుపుకోండి అలా ఆ విధంగా. చాలా రుచిగా వచ్చిందనమాట. ఇందులో చికెన్ కాంబినేషన్ ఇంకా బాగుంది. ఇందులో సాల్ట్ అయితే మాత్రం తగ్గించి వేసుకోండి. ఒక స్పూనే వేసాను నేను సాల్ట్. ఒక మీడియం సైజ్ టమోటా చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఒక ఆలు మీడియం సైజు ఆలుగడ్డ తీసుకుని ఫిలప్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఈ ఆలుగడ్డ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఆలుగడ్డ టమాటా వేయడం వల్ల ఈ మాత్రం తప్పకుండా వేసి చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఒక మీడియం సైజ్ క్యారెట్ కూడా తీసుకొని తురుము వేసాను. ఒక చిటికెడంతా పసుపు కూడా వేసాను, కొంచెం పచ్చగా కనబడడానికి. మరి ఈ విధంగా వేసుకొని ఇవన్నీ పచ్చి వాసన పోయే విధంగా ఉల్లిపాయలు, క్యారెట్, టమాటా, ఆలుగడ్డ ఉడికే విధంగా ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టి ఉడికించుకుంటే కొంచెం నిదానంగా మాడకుండా ఉడుకుతుందండి. ఈ విషయాన్ని గమనించండి. భలే రుచిగా ఉందండి ఉప్మా అయితే. మా వాళ్ళైతే ఫిదా అయిపోయారు చికెన్లో, చికెన్ కాంబినేషన్కి.
చాలా చాలా టేస్టీగా వచ్చింది. ఈ విధంగా కొంచెం మూత పెట్టుకొని సిమ్లో పెట్టి ఉడికించుకుందాము. అలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, వదిలేయకుండా కలుపుతూ ఉండాలి. అడుగంటుద్దండి, ఎందుకంటే ఆలుగడ్డ వేసాం కదా, అడుగంటే అవకాశం ఉంటుంది కాబట్టి మధ్యలో కలుపుతూ ఉడికించి పెట్టుకోవాలి. ఈ విధంగా సిమ్లోనైతే ఉందండి, ఫ్లేమ్ అయితే హై ఫ్లేమ్ కాదు, సిమ్లో ఉంచి చేసుకోవాలి. ఇదైతే ప్రాసెస్ ఈజీగా ఎవరైనా చేసుకునే ప్రాసెస్. మళ్ళీ మూత పెట్టుకున్నాను, అలా పెట్టుకొని ఉడికించేసుకోవాలి. వంట రాని వారు కూడా, ఆడపిల్లలు బ్యాచిలర్గా ఉండేవాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చండి ఇలాంటిది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా ఈవినింగ్ స్నాక్స్ లాగైనా సరే పిల్లలు ఏదైనా కావాలంటే ఇలాగా చేసుకొని పెట్టుకోవచ్చండి. మనకి ఏదైనా తినాలనిపించినప్పుడు కూడా ఇలా చేసుకొని తినొచ్చు. మనకి ఇది ఉడికిపోయింది, రెడీ అయింది. టమాటా ఉడికిపోయింది, ఆలుగడ్డ కూడా ఉడికిపోయింది. మరి ఇప్పుడు మనం వడార పెట్టుకున్న అటుకులు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం కూడా ఇందులో వేసేస్తున్నాను. అది ఒకసారి పడలేదు, నేను మళ్ళీ వేసి చూపిస్తాను. చూడండి, ఈ విధంగా వేసి కలుపుతున్నానండి. ఇది మొత్తం కూడా మనకి ఏవైతే వేసామో ఇంగ్రీడియంట్స్ వాటిలో కలిసిపోయే విధంగా కలిపేసుకోవాలి. ఇలాగా అలా కలుపుకుంటున్నాను. టమాటా, ఆలు, మరి ఉల్లిపాయ, క్యారెట్ తురుము ఇవన్నీ కూడా చక్కగా ఉడికిపోయాయి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. ఇలా కలుపుకున్నాను మొత్తం కూడాను. ఇది ఒక మూడు నాలుగు నిమిషాలు అలా సిమ్లో ఉంచే ఉడికించుకుందాము. మనకి ఉడికితే బాగుంటుంది, పచ్చివాసన లేకుండా ఉంటుంది అటుకులు ఏదైతే ఉందో. మరి కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేశాను నేను. మీకు నచ్చితే వేసుకోండి కొత్తిమీర, లేదంటే స్కిప్ చేసుకోండి. మీకు నచ్చిన విధంగా చేసుకోవచ్చు. మనం ఎప్పుడు ఉప్మా ఎలా చేసుకుంటామో అలాగేనండి, ఇది కూడా ఈజీ ప్రాసెస్. నేనైతే నిమ్మకాయ కొంచెం పిండాను, ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ పిండాను. మీకు నచ్చితే నిమ్మకాయ పిండుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకొని మీ ఇంట్లో వాళ్ళకు రుచి చూపించండి. చూడండి, ఈ విధంగా మూత పెట్టి ఉడికిస్తున్నాను. మనకు చక్కగా ఉడికిపోతుంది. రెండు మూడు నిమిషాలు అలా కుక్ చేసామంటే రెడీ అయిపోతుంది మనకి ఉప్మా, అటుకులతో ఉప్మా. మనకి ఎంతో గుమగుమలాడే అటుకులతో ఉప్మా రెడీ అయిపోయిందండి. మరి ఈ విధంగా మీరు కూడా మీరు ప్రిపేర్ చేసుకొని మీ ఇంట్లో వాళ్ళకి రుచి చూపించండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. మరి వీడియో కనుక నచ్చింది అనుకుంటే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట కొట్టడం మర్చిపోకండి. మరి ఇంత మంచి రెసిపీ కూడా మిస్ అవ్వకుండా చూస్తారని అనుకుంటున్నాను. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి, ఎవరైనా ఈజీగా చేసుకుని తినగలిగే రెసిపీ అనమాట. మరి దీనికి కాంబినేషన్గా చికెన్ పెట్టాను, ఎంతో టేస్టీగా ఉంది. మా వాళ్ళు చాలా బాగుందని చెప్పారు ఇంట్లోని. మరి ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ట్రై చేయడమే కాదండి, వీడియో తప్పకుండా మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా కూడా చూడండి. అప్పుడే మరి రెసిపీ ఎలా తయారు చేసేది కూడా మీకు అర్థమవుతుందండి. Thank you, bye bye, thank you.
Um.
భోజన ప్రియులందరికీ నమస్కారాలు. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. మన ఇంట్లో మంచి మంచి నాన్ వెజిటేరియన్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? మంచి మంచి వెజిటేరియన్స్ ఐటమ్స్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? ఇంకా స్వీట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? అందరూ స్వీట్స్ ప్రియులందరూ కూడా ఒకే ఒక చిరునామా, దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్. మీరందరూ ప్రేమతో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ పక్కనే ఉన్న ఐకాన్ బెల్ని టచ్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. కాబట్టి ఇదంతా నేను చెప్తున్నది కుమార్ గారు హైదరాబాద్లో ఒక మంచి రూపశిల్పి, అంటే మేకప్ చీఫ్గా ఉంటూ ఎన్నో విజయవంతమైన సినిమాలు పనిచేశారు. వారి ద్వారా భోజన ప్రియులందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేద్దాం, మంచి మంచి వెరైటీ ఆఫ్ స్వీట్స్ పరిచయం చేద్దాం, మంచి మంచి వెజిటేరియన్స్ వంటకాలను పరిచయం చేద్దామనే ఉద్దేశంతో సత్సంకల్పంతో వారు స్టార్ట్ చేసినటువంటి దుర్గా కిచెన్స్ మీరందరూ సపోర్ట్ చేసినట్లయితే వారు ఏదైతే అనుకున్నారో అదంతా సఫలీకృతం అవుతుంది. కాబట్టి కుమార్ గారు, I wish you good luck and God bless you. Durga Kitchens start చేసి అందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేస్తున్నందుకు నేను కూడా భోజన ప్రియుని కాబట్టి ఈ వీడియో నేను ప్రేమపూర్వకంగా చేస్తున్నాను. మీరందరూ దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్కి చాలా చాలా అవసరం. Good luck sir. Thank you.